హలో మమ హరిహర వీరమల్లు తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన సినిమా OG. పవన్ అభిమానులతో పాటు సాధారణ ప్రేక్షకులు కూడా ఈ మూవీ కోసం వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తున్నారు. సుజిత్ తెరకెక్కిస్తున్న ఈ హై వోల్టేజ్ యాక్షన్ ఎంటర్టైనర్లో ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్గా నటించింది. ప్రకాష్ రాజ్, శ్రియారెడ్డి, అర్జున్ దాస్, ఇమ్రాన్ హాష్మి, వెంకట్ తదితరులు ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. ఇప్పటికే OG సినిమా నుంచి రిలీజ్ అయిన గ్లింప్స్ సాంగ్స్ అభిమానులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. ఇప్పటికే ఫైర్ స్టార్మ్ సాంగ్ యూట్యూబ్ రికార్డులను తిరగరాసేస్తుంది. తాజాగా ఈ సినిమా నుంచి సెకండ్ సాంగ్ అప్డేట్ కూడా వచ్చింది. వినాయక చవితి పండగ ఆగస్టు ఇరవై ఏడు ఉదయం పది గంటల ఎనిమిది నిమిషాలకు OG సినిమా నుంచి రెండో సాంగ్ మెలోడీ సువ్వి సువ్విని రిలీజ్ చేయనున్నట్లు మేకర్స్ ప్రకటించారు. ఈ మేరకు ఒక స్పెషల్ కలర్ ఫోటో కూడా రిలీజ్ చేశారు. ఈ ఫోటోలో పవన్ కళ్యాణ్, ప్రియాంక మోహన్ కలిసి నీటిలో దీపం వదులుతూ చూడముచ్చటగా కనిపించారు. కాగా దసరా కానుకగా సెప్టెంబర్ ఇరవై ఐదున ప్రపంచవ్యాప్తంగా OG విడుదల కానున్న సంగతి తెలిసిందే. అయితే ఈ మూవీ రిలీజ్ వాయిదా పడుతుందంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు అది అబద్ధమని తేలిపోయింది. ఎందుకంటే మూవీ రిలీజ్ డేట్ కంటే నాలుగు వారాల ముందు అమెరికాలో అడ్వాన్స్ బుకింగ్స్ ఓపెన్ చేస్తున్నారు. ఆగస్టు ఇరవై తొమ్మిదో తేదీ నుంచి అమెరికాలో అడ్వాన్స్ బుకింగ్స్ స్టార్ట్ అవుతాయి. అక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తున్న సంస్థ ప్రకటించింది. సెప్టెంబర్ ఇరవై నాలుగున ప్రీమియర్లతో OG సినిమా షోస్ స్టార్ట్ కానున్నాయి. అంటే పవన్ సినిమాకు విడుదలకు ఎటువంటి ఆటంకాలు లేనట్టే. డివివి ఎంటర్టైన్మెంట్స్ పతాకం మీద దానయ్యతో పాటు ఆయన కుమారుడు దాసరి కళ్యాణ్ ఈ OG సినిమాను నిర్మిస్తున్నారు. తమన్ స్వరాలు సమకూరుస్తున్నారు.